హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే పండుమిరపకాయ తొక్కుడు పచ్చడి ఉంటుంది కదా, అది గోంగూర వేసి పచ్చడి అయితే చేశానండి. చాలా చాలా బాగుంటుంది. అలానే ముందుగా గోంగూర అయితే శుభ్రం చేసుకొని కళాయిలో అయితే వేసుకొని ఇలా మగ్గబెట్టుకోవాలండి. గోంగూరనైతే ఆయిల్ ఏమీ వేయనవసరం లేదు, వేసుకుంటే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. కాసేపటికి ఇలా మగ్గిపోయిద్దండి, మెత్తగా అయిపోవాలి గోంగూర అయితే. అలా మగ్గబెట్టుకున్న గోంగూరని కాసేపు చల్లారిన తర్వాత మనం మిక్సీ గిన్నెలో అయితే వేసుకోవాలండి. చూసారా గోంగూర అయితే ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు మిక్సీ గిన్నెలో అయితే వేసుకోవాలి. అలానే మనం పండుమిరపకాయ పచ్చడిని నూరేసి రుబ్బు పెట్టుకుంటాం కదండి, స్టోర్ చేసుకుంటాం కదా, ఆ ముద్ద అయితే కొంచెం వేసుకోవాలి. కొంచెం అంటే మనం కొంచెం కారం తిన్నోళ్ళు కారంగా ఎక్కువ వేసుకోవచ్చు. అలానే కొంచెం కారం తక్కువగా తిన్నోళ్ళు ఒక 2 స్పూన్లు అయితే సరిపోద్ది. మేము కొంచెం కారం కావాలి కాబట్టి మేమైతే ఇంకా కారం పచ్చిమిరపకాయలు అవి ఏమి వేయం కాబట్టి కొంచెం నేనైతే ఎక్కువగానే వేసుకున్నానండి. అలానే ఉప్పు అలా ఏమి వేసుకో అవసరం లేదు, ఎందుకంటే పండుమిరపకాయ పచ్చడిలో ఉప్పు ఆల్రెడీ ఉంటుంది కాబట్టి మేమైతే వేసుకోలేదు. అలానే వెల్లుల్లిపాయలు కూడా ఏమీ అవసరం లేదు, పోపులో వేసుకుంటే సరిపోద్దండి. ఆయిల్ పెట్టుకోవాలి, తాలింపుకైతే ఆయిల్ పెట్టుకోవాలి. అలానే వెల్లుల్లిపాయ రెమ్మలు అయితే ఒక 4 రెమ్మలు బాగా చెదగొట్టుకోవాలండి. అలానే జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాళ్ళు అన్నీ వేసుకోవాలండి. అలానే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంగు మీ ఇష్టం అండి, ఇంగు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ప్రస్తుతానికైతే నేను అయితే వేయలేదు, కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. పండుమిరపకాయ గోంగూర పచ్చడి అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ముద్దపప్పు కలుపుకొని తింటే అస్సలు వదిలిపెట్టరు. కాస్త నెయ్యి వేసుకొని తింటే అబ్బా సూపర్గా ఉండిద్ది అంటారు మీరే. మీ ఇంట్లో పండుమిరపకాయ పచ్చడి కానీ ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చడి కూడా చేసుకొని తిని చూసి ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేసేయండి. చూసారా, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. Bye friends.